హాయ్ అందరికీ! ఈరోజు మనం ఒక స్పెషల్ వెజిటబుల్ గురించి మాట్లాడుకుందాం. దాని టేస్ట్ అబ్బో చాలా చేదుగా ఉంటుంది. అందుకే చాలామంది దాన్ని దూరం పెడతారు. కానీ ట్రెడిషనల్ మెడిసిన్లో దానికున్న పేరు మాత్రం చాలా చాలా పెద్దది. ఎస్, మనం మాట్లాడుతోంది కాకరకాయ గురించే. దాని సూపర్ పవర్స్ ఏంటి, దానితో పాటు వచ్చే ఆ చిక్కులేంటి అనేది ఇప్పుడు వివరంగా చూద్దాం. ఆయుర్వేదంలో కాకరకాయ అంటే అదొక మామూలు కూరగాయ కాదండోయ్, అదొక దివ్య ఔషధం. అందుకే ఎన్నో ట్రీట్మెంట్స్లో దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇది కేవలం మన ఇండియాకే పరిమితం కాదు, ఆఫ్రికా, కరీబియన్ కల్చర్స్లో కూడా దీన్ని రెగ్యులర్ ఫుడ్లోనూ మెడిసిన్గానూ వాడకారంటే దాని పవర్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, అసలు కాకరకాయకి ఇంత పేరు ప్రతిష్టలు ఎందుకొచ్చాయి? ఈ కూరగాయకు సూపర్ ఫుడ్ అనే ట్యాగ్ని తెచ్చిపెట్టిన ఆ అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూసేద్దాం. చూడండి, కాకరకాయ చేసే మేలు అబ్బో లిస్ట్ చాలా పెద్దది. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడం దగ్గర్నుంచి స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడం వరకు మన ఆరోగ్యం మీద దీని పాజిటివ్ ఇంపాక్ట్ చాలానే ఉంటుంది. వీటిలో ఒక్కో దాని గురించి ఇప్పుడు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ముఖ్యంగా టైప్ టూ డయాబెటీస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కాకరకాయ ఒక వరం లాంటిది అంటారు. ఇది మన బాడీలో ఇన్సులిన్ను కరెక్ట్గా వాడుకునేలా చేస్తుంది. దానివల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి న్యాచురల్గా కంట్రోల్లోకి వస్తాయన్నమాట. బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే మీ డైట్లో కాకరకాయ మంచి ఫ్రెండ్ లాంటిది. ఎందుకంటే ఇందులో క్యాలరీలు చాలా తక్కువ, ఫైబరేమో చాలా ఎక్కువ. సో కొంచెం తిన్నా కడుపు నిండిపోయిన ఫీలింగ్ వస్తుంది. దానివల్ల పదే పదే తినాలనే కోరిక తగ్గుతుంది. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. కాకరకాయలో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన బాడీలో లోపల జరిగే ఇన్ఫ్లమేషన్ని తగ్గించి హార్ట్ డిసీజెస్, క్యాన్సర్ లాంటి ఎన్నో సీరియస్ జబ్బుల రిస్క్ నుంచి మనల్ని కాపాడటంలో హెల్ప్ చేస్తాయి. ఇక్కడ కాకరకాయ ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నమాట. ఒకవైపు దీనిలో ఉండే ఫైబర్ మన డైజెస్టివ్ సిస్టమ్ని క్లీన్ చేసి మలబద్ధకం లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. మరోవైపు దీనిలోని యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో ఒక ముఖ్యమైన ఫిల్టర్ లాంటి లివర్ని కాపాడతాయి. ఫ్యాటీ లివర్ లాంటి కండిషన్స్ నుంచి రక్షణ ఇస్తాయి. మన ఇమ్యూనిటీ, అదేనండి మన రోగ నిరోధక శక్తిని పెంచడంలో కూడా కాకరకాయ సూపర్. ఇందులో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మనల్ని చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు, జబ్బుల బారిన పడకుండా ఒక కవచంలా కాపాడుతుంది. అసలు అందమనేది లోపల్నుంచి రావాలి అంటారు కదా, కాకరకాయ సరిగ్గా అదే పనిచేస్తుంది. దీని యాంటీ మైక్రోబియల్ గుణాలు మన బ్లడ్ని ప్యూరిఫై చేస్తాయి. దాని రిజల్టే మన స్కిన్ మీద గ్లో రూపంలో కనిపిస్తుంది. మొటిమలు, తామరలాంటి సమస్యలు కూడా తగ్గుతాయి.
వావ్, ఎన్ని లాభాలా అనిపిస్తోంది కదా! కాకరకాయే మన హెల్త్ హీరో అని ఫిక్స్ అయిపోతాం. కానీ ఆగండి, ఇక్కడే అసలు ట్విస్టుంది. ఈ దివ్య ఔషధం అని మనం చెప్పుకుంటున్న కాకరకాయ నిజంగా అందరికీ అన్ని పరిస్థితుల్లోనూ సేఫేనా? ఇక్కడే కథలో ఒక మేజర్ టర్న్ వస్తుంది. ఇప్పుడు మనం కాకరకాయకు సంబంధించిన మరో యాంగిల్ని చూడబోతున్నాం. ప్రతి హీరోకి ఒక వీక్నెస్ ఉన్నట్టే మన కాకరకాయ హీరో విషయంలో కూడా మనం తెలుసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. దాని పవర్ని సేఫ్గా వాడుకోవాలి అంటే ఈ వార్నింగ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సరే, ఈ లిస్టుని ఒక్కసారి జాగ్రత్తగా చూద్దాం. ఫస్ట్, ఎవరికైతే already low blood sugar problem ఉంటుందో వాళ్ళు కాకరకాయ తింటే అది షుగర్ లెవెల్స్ని ఇంకా డేంజరస్గా తగ్గించేయచ్చు. ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్లు దీనికి దూరంగా ఉండటమే చాలా మంచిది. అలాగే పాలిచ్చే తల్లులు, వికారంతో బాధపడేవాళ్లు లేదా ఏదైనా సర్జరీకి రెడీ అవుతున్నవాళ్లు డాక్టర్ని అడగకుండా అస్సలు తీసుకోకూడదు. సో ఫైనల్గా మనం తెలుసుకోవాల్సిన మాట ఒక్కటే, బ్యాలెన్స్. కాకరకాయ పవర్ఫుల్, అందులో డౌటే లేదు. కాని దాన్ని వాడటంలో మనకు తెలివి, వివేకం చాలా అవసరం. ప్రకృతి మనకిచ్చిన ఈ అద్భుతాన్ని భయంతో కాదు, సరైన అవగాహనతో వాడుకోవాలి. చివరిగా ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. మన పెద్దలు చెప్పిన కాకరకాయ లాంటి సంప్రదాయ జ్ఞానాన్ని మన ఈ మోడర్న్ లైఫ్ స్టైల్కి, మన ఆరోగ్యానికి ఎలా వాడుకోవాలి? అది సేఫ్గా, తెలివిగా. దీని గురించి మనందరం ఆలోచించాలి.